Hello, welcome back to my channel BVS official. So friends, వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నా యొక్క ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా ముందుగా మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.
సో ఫ్రెండ్స్, మేమైతే ఈ నెల ఏప్రిల్ 4న మేమైతే బాబుకి అక్షరాభ్యాసం చేయించాం కదా. సో ఫ్రెండ్స్, అప్పుడైతే slets పిల్లలకి ఇద్దాం అనుకున్నాం. ambedkar జయంతి వస్తుంది కదా, అప్పుడు ఇద్దామనేసి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూడండి.
slets ఇద్దాం అనుకున్నాం కానీ పిల్లలకి ఇవ్వడం కుదరలేదు. అయితే ambedkar జయంతి రోజు ఇద్దాం అనుకున్నాము. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే చాలా మంచి రోజు అని ambedkar జయంతి రోజు ఇద్దామనేసి అనుకొని మేము ఈ రోజు అయితే slets పిల్లలకి ఇద్దామనుకున్నాం. సో ఫ్రెండ్స్, మేము అలాగే పిల్లలకి మా బాబు తరపున గిఫ్ట్గా ఈ అంబేద్కర్ కీ చైన్స్ అయితే ఇస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, కీ చైన్స్ అయితే ఎలా ఉన్నాయో. సో ఫ్రెండ్స్, కీ చైన్స్ అయితే ఇలా ఉన్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, గౌతమ్ బుద్ధుడు, ఇటు అంబేద్కర్. సో ఫ్రెండ్స్, మా బాబు తరపున పిల్లలకైతే ఇవి గిఫ్ట్స్గా ఇస్తున్నాం. అలాగే చాక్ ఇస్తున్నాం, బల్పాలు కూడా ఇస్తున్నాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా కీ చైన్స్ అన్నీ సేమ్గా ఉన్నాయి. గౌతమ్ బుద్ధుడు, అంబేద్కర్. సో ఫ్రెండ్స్, మా పిల్లలందరికైతే మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. వీళ్ళు స్కూల్కి బాగా వెళ్ళాలి, బాగా చదువుకోవాలి అనేసి వీళ్ళందరికైతే బ్లెస్సింగ్స్ ఇవ్వండి. సో ఫ్రెండ్స్, slets అయితే పిల్లలకు ఒక్కొక్కటిగా ఇస్తున్నా.
సో ఫ్రెండ్స్, ఇక్కడైతే పిల్లలందరికీ slets అయితే ఇస్తున్నాను. పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. Thank you aunty అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఇలా అయితే పిల్లలకు slets పంచడం అయితే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా హ్యాపీ మూమెంట్గా అనిపించింది ఫ్రెండ్స్. ambedkar జయంతి రోజు అయితే పిల్లలకి ఇలా slets పంచడం చాలా నిజంగా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం ఫ్రెండ్స్. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. Thanks aunty అని thanks చెప్తున్నారు పిల్లలు. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్తారంటే వెళ్తాం ఆంటీ అని చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, మా పిల్లలందరికీ అయితే మీ బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి, ఓకేనా? వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో మోటివేషన్ ఇస్తుంది. సో ఫ్రెండ్స్, నా యొక్క ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఫ్రెండ్స్,
అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి,
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.
Bye.
So friends, ఇక్కడైతే మా పిల్లలైతే ఏబిసిడీలు ఆలు పెట్టివ్వండి ఆంటీ అని అన్నారు. సో ఫ్రెండ్స్, అందుకని పిల్లలకైతే ఏబిసిడీలు ఆలు అయితే పెట్టిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, slets పైన ఏబిసిడీలు ఉన్న ఆలు పెట్టిస్తున్నా. One side ABCD, one side ఆలు వాళ్ళకు పెట్టించాను ఫ్రెండ్స్. అందరితో పాటు మా బాబు కూడా పెట్టించాను. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో చూడండి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో వీళ్ళే ఫ్రెండ్స్ మా బాబు ఫ్రెండ్స్ అయితే. మా ఊర్లో అయితే ఇంతే పిల్లలు ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా ఇద్దరు ఉన్నారు, కానీ వాళ్ళైతే ఒక పాప ఏమో పెళ్ళికి వెళ్ళారు ఫ్రెండ్స్ వాళ్ళైతే. ఇంకో పాప అయితే తను రాలేదు, ఇంట్లో ఉండిపోయింది. ఈ పిల్లలు అయితే వచ్చారు, 3 మెంబర్స్ అయితే వచ్చారు మా బాబుతో కలిసి, 4 మెంబర్స్ ఫ్రెండ్స్ అంతే. సో ఫ్రెండ్స్, ఇంకా కొంతమంది ఉన్నారు, కానీ వాళ్ళు వేరే వేరే ఊర్లలో వర్క్ చేయడానికి వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే ఇంతే ఉన్నారు మా ఊర్లో పిల్లలు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.